నమస్తే కడప వార్త. అన్ని మాసాల్లో కల్లా కార్తీక మాసం పరమ పవిత్రమైనది. కృతికా నక్షత్రం పౌర్ణమి నాడు ఉండే మాసం కార్తీకం. ఈ నెలలో దీపాన్ని వెలిగించడం ద్వారా లౌకిక అలౌకిక జ్ఞానాన్ని పొందవచ్చునని పురాణాలు ఇతిహాసాలు చెప్తున్నాయి. కార్తీక పర్వదినాల మాసం. అందుకే న కార్తీక నమో మాస, కార్తీక మాసాన్ని మించిన మాసం మరొకటి లేదు అంటారు పెద్దలు. పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని ఉపవాస దీక్షను విరమించే సాంప్రదాయం కార్తీకానికే ప్రత్యేకం. దీపావళి తర్వాత పాడ్యమి నుండి కార్తీకం మొదలవుతుంది. దీనికి కౌముది వెన్నెల మాసమని పేరుంది. సంవత్సరంలో శైవ వైష్ణవ భగవారాధనలకు మికిలి అనువైన మాసమిది. కార్తీకంలో తెల్లవారుతూనే స్నానం చేయడం వల్ల కాయక వాచిక మానసిక దోషాలు పోతాయంటారు. పగటి కాలం తక్కువగా ఉంటుంది కాబట్టి పొద్దునంతా ఉపవాసం చేసి రాత్రి అయిన తర్వాత నక్షత్రాన్ని చూసి దీక్షను విరమించే నక్త వ్రతం గురించి పద్మస్కాంద పురాణాల కథల ద్వారా తెలుస్తోంది. ఈ మాసంలో సోమవారం ఉపవాస దీక్ష కూడా విశేషమైంది. ఉసిరి చెట్టు నీడ సోకే నీటి స్నానం, ఆ చెట్టు కింద పూజ, ప్రదర్శనలు, భోజనం ప్రత్యేకంగా చేయదగిన పనులుగా పౌరాణికులు చెప్తున్నారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.